Supreme Tea. Sup, sup, Supreme Charge.
Big breaking news చూసే ముందు ఒకసారి బిగ్ అప్డేట్ చూడండి. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నిటినీ ఒకే వేదికపైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీన హెచ్ఐసిసి నోవోటెల్లో జరిగేటువంటి సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ని గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్తే ప్రస్తుతం జరిగినటువంటి ఒక ఘటన చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. వరుసగా జరుగుతున్నటువంటి సమాజంలో అనేక ఘటనలు పూర్తిగా ఆందోళనకు గురి చేస్తున్నటువంటి సందర్భంలోనే తాజాగా మరొక ఘటన మానవ సంబంధాలు రోజు రోజుకు దిగజారిపోతున్నాయని గుర్తు చేసేటువంటి సంఘటన, భార్యాభర్తల మధ్య అనుబంధాలు ఆవిరైపోతున్నాయని మరొకసారి రుజువు చేసేటువంటి సంఘటన. పరాయి మోజులో కట్టుకున్నటువంటి వాడిని కడుపులా పుట్టినటువంటి పిల్లలను కూడా వదిలేసి వెళ్ళిపోతున్నటువంటి ఘటనలు వరుసగా జరుగుతున్నాయి. ఇలా ఇక్కడ జరిగింది కూడా తల్లి తన ఆనందం కోసం భర్త పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయింది. కానీ ఆమె చేసిన తప్పుకు అన్యం పుణ్యం తెలియనటువంటి ముగ్గురు చిన్నారులు ఇప్పుడు బలైపోయారు. తమిళనాడులో జరిగినటువంటి ఈ హృదయ విదారకర ఘటన సమాజంలో జరుగుతున్నటువంటి అక్రమ సంబంధాలను మరొకసారి గట్టిగా ప్రశ్నిస్తుంది. తమిళనాడు తంజావూరికి చెందిన వినోద్, నిత్య ఇద్దరు భార్యాభర్తలు. వీరికి పండంటి ముగ్గురు బిడ్డలున్నారు. ఓవియా, కీర్తి, ఈశ్వరన్ వీరి ముగ్గురు పిల్లలు. వారికి కొన్నాళ్ల పాటు వీరి సంసారం బాగా నడిచింది. అయితే ఈ మధ్య కాలంలోనే భార్యకు సోషల్ మీడియాలో ఒక వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి అక్రమ సంబంధానికి దారితీసింది. దీంతో భార్య ముగ్గురు పిల్లలకు కాదని, వారందరినీ కూడా కాదని సోషల్ మీడియాలో పరిచయమైనటువంటి ప్రియుడితో ఆరు నెలల క్రితమే వెళ్ళిపోయింది నిత్య. అయితే ఈ విషయం భర్త వినోద్ను తీవ్ర కలవరానికి గురిచేసింది. దీంతో అతను మద్యానికి బానిసయ్యాడు. రోజు రోజుకి కుచించుకుపోయాడు. ఈ నేపథ్యంలో భార్య వదిలేసి వెళ్ళిపోయిందనేటువంటి కోపంతో రగిలిపోతున్న వినోద్ ఆ కోపాన్ని అభం శుభం తెలియని ముగ్గురు పిల్లల పైన చూపించాడు. పదునైన ఆయుధంతో ఆ ముగ్గురిని అత్యంత దారుణంగా హత్య చేశాడు ఈ దుర్మార్గుడు. అనంతరం పోలీసులకు లొంగిపోయాడు. ప్రస్తుతం ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. భార్య చేసిన తప్పిదానికి, భార్య చేసినటువంటి చెడు పనికి భర్త సహనం కోల్పోయి కోత కోపంతో రగిలిపోయి రాక్షసుడిగా మారి కన్న బిడ్డలని ముగ్గురిని అత్యంత కిరాతకంగా చంపినటువంటి ఈ ఘటన సంచలనంగా మారింది. ఇప్పుడు భార్య చేసిన తప్పుతో పాటు భర్త చేసినటువంటి తప్పుతో కూడా ఒక కుటుంబం మొత్తం కూడా చిన్న భిన్నం విచ్ఛిన్నంగా మారింది. అభం శుభం తెలియనటువంటి ముగ్గురు పిల్లలు అటు తల్లిని ఇటు తండ్రిని నిందించలేనటువంటి పరిస్థితుల్లోకి వారు వెళ్ళిపోయారు. ఈ లోకం నుంచే లేకుండా కనుమరుగైపోయినటువంటి పరిస్థితి. తల్లి చేసిన తప్పుకు భర్త సరిదిద్దాల్సింది పోయి భర్త కూడా అంతకు మించిన తప్పు చేసి అది కూడా పిల్లల్ని నామరూపాలు లేకుండా చేసి తను ఈరోజు ఒక రాక్షసుడిగా, రాక్షస తండ్రిగా మారి ఈరోజు సమాజంలో ఒక ఉదాహరణగా నిలిచాడు. జరుగుతున్నటువంటి ఘటనలు, రోజు రోజుకి పేట్రేగిపోతున్నటువంటి అక్రమ సంబంధాల కారణంగా కుటుంబాలు ఏ రకంగా విచ్ఛిన్నమైపోతున్నాయని చెప్పడానికి మరొక ఉదాహరణ ఇది. ఈ ఘటనకు సంబంధించి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.